గతం చేసిన గాయాలు మరచిపో, ముందున్న గమ్యాన్ని చేరుకో. మనిషి జీవితం అంటేనే ఒక యుద్ధమని తెలుసుకో. వెలుగుతున్నంతసేపు దీపం మనకు కనిపిస్తుందని అనుకుంటాం. నిజానికి దీపం వెలుగులోనే మనం ఇతరులకు కనిపిస్తాం. మంచితనం దీపం లాంటిది. అది మనతో ఉన్నంత వరకే మనల్ని ఎవరైనా గుర్తించేది. మనిషి ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండాలి. అలా లేకుంటే పనికిరాని ఆలోచనలు మనిషిని ఆవహించి అజ్ఞానిగా మారుస్తాయి. సమాజంలో నిజాయితీగా ఉండేవారి కంటే నిజాయితీగా నటించేవారే ఎక్కువగా ఉంటారు. నటించేవారున్నంత కాలం నిజాయితీగా ఉండేవారు ఓడిపోతూనే ఉంటారు. నేను గొప్పవాడిని, నేనే గొప్పవాడిని అనే గర్వం అర్థం లేనిది. గర్వం తలకెక్కితే ఒక్కసారి శ్మశానం వైపు చూడు. అక్కడ నీకంటే గొప్పవాళ్ళు ఎందరో మట్టిలో కలిసిపోయారు. ఎవరో ఏదో అన్నారని మనకు ఇష్టమైన వాళ్లను వదులుకోవడం తప్పు.